ఒక్కసారిగో ఇక్కడ చూడురిగో, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని గడియ గడియ గంట గంటకు మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేనికో శంకుస్థాపన చేస్తా ఉన్నాడు, ఎక్కడనో భూమి పూజ చేస్తుండు. ఇగో ఇక్కడ భూమి పూజ చేయడం వరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలో ఉంటుంది ఆ పని. మరి ఆ పని ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు అంతిమం అంతిమం ఎప్పుడవుతుంది అనేది విషయం తనకు తెలియదు. జస్ట్ ప్రజల్ని మభ్యపెట్టడానికి భూమి పూజలు ఎట్లా అంటే ఆరు గ్యారెంటీలు అమలు ఎట్లయితే జరిగింది, ఆరు గ్యారెంటీలు ప్రకటన చేసిర్రు, అమలు కాలే. నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి, అవి అమలు కాలే. ఇక ఆగస్టు పదిహేను అన్నాడు, జనవరి ఇరవై ఆరు అన్నాడు, తూతూ మంత్రంగానే చేసిండు. అన్నీ తూతూ మంత్రంగానే ఉన్నాయి కదా. ఈ శంకుస్థాపనకు సంబంధించి అసలు రేవంత్ రెడ్డి చేతులతోని ఏది ప్రారంభం చేసినా అది చివరి వరకు ఆ చేరుకోదు, అది మధ్యలోనే ఆగిపోతుంది. అది అది ఏ పనైనా కానీ మరి పైసలు లేవని అంటాడు, లేకపోతే పని శాత కాదని చెప్తాడు. ఆ రకంగా ఉన్నది వ్యవస్థ. ఏందయ్యా మరి ఎక్కడ ఏం భూమి పూజ చేస్తుండో ఒకసారి చూడురి. గోషామహల్ పోలీస్ స్టేడియంలో ఉస్మానియా ఆసుపత్రి నూతన భవన నిర్మాణానికి భూమి పూజ చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నూతన ఉస్మానియా ఆసుపత్రి నూతన భవనం, ఉస్మానియా ఆసుపత్రి ఉంది కదా, దానికి సంబంధించి నూతన భవనాన్ని ఏర్పాటు చేయబోతుండట. దానికి భూమి పూజ చేస్తుండు రేవంత్ రెడ్డి. మరి అది ఎప్పుడు పూర్తి అవుతుంది? మరి అది పూర్తి కావాలంటే ఈయన పదవీ కాలం అయిపోతుందా మరి ఉంటుందా? ఇంకా మూడు సంవత్స నాలుగు సంవత్సరాల పదవీ కాలమా? కాదు, ఏమున్నా ఇంకా మూడు సంవత్సరాల ఎనిమిది నెలలు ఉండొచ్చు. మూడు సంవత్సరాల ఎనిమిది నెలల పదవీ కాలంలో మరి ఈ ఉస్మానియా ఆసుపత్రి భవనం పూర్తవుతుందా కాదా? ఈ భూమి పూజ వరకు మాత్రమే మిగిలిపోతుందా? భూమి పూజ మాత్రం బ్రహ్మాండంగా చేస్తారు. మరి ఈ భూమి పూజ కోసం ఎవరెవరు పాల్గొన్నారు చూడు ఇగో, ఇక్కడ మొక్కలు చూడు ఇగో. అటు పోతే రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి, అటు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, అట్లాగే కోమటిరెడ్డి. ఇక పోతే ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కూడా ఉన్నారు. ఎందుకంటే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఎవరయ్యా అంటే దామోదర రాజనరసింహనే, తను ఉండాలి తప్పకుండా. మరి ఎవరెవరు ఎంత చదువుకున్నారో తెలియదు కానీ మొత్తం మీద మంత్రి పదవులు అయితే స్వీకరించారు మొత్తానికి. ఇకపోతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నాడు. అట్లాగే రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇగో ఇది పరిస్థితి. భూమి పూజ మాత్రం ఏ భూమి పూజకు మొత్తానికి ఇక్కడ చేస్తూ ఉన్నారు మంచిగా. ఇక్కడ చూడరు ఇగో తమలపాకులు, అరటి పండ్లు సాంప్రదాయంగానే పాటిస్తుండు అన్ని. అరటి పండ్లు పెట్టిండు, తమలపాకులు పెట్టిండు, పోకలు ఖర్జూరాలు అన్నీ పెట్టినట్టే ఉన్నారు. మంచిగా బ్రహ్మాండంగానే భూమి పూజ జరుగుతుంది. కానీ మరి ఆ పని కొన ముడుతుందా ముట్టదా, మరి మధ్యలోనే ఆగిపోతుందా, ఇక అది ఎవరు ఏం జరుగుతుంది అనేది మాత్రం తెలియదు. ఇక మొత్తానికి బలంగా ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక విషయం, మొత్తానికి కేసీఆర్ బయటకు వచ్చిండు నిన్న. కేసీఆర్ బయటకు వచ్చి ఇక నేను కొట్టుడు కొడితే గట్టిగానే కొడతా, లోపలుండి గంభీరంగా చూస్తున్నా అంటే ఏం గంభీరంగా చూస్తున్నావు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడుగుతుండు. గంభీరం అంటే ఏంది?
మరి రేవంత్ రెడ్డి పాలన రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకంగా జరుగుతుంది? ప్రజల్లో రేవంత్ పాలన గురించి ఏమనుకుంటుర్రు? మరి ప్రజలు రేవంత్ రెడ్డిని మళ్ళా ముఖ్యమంత్రి చేద్దామనుకుంటుర్రా లేకపోతే ఊడగొడదాం అనుకుంటుర్రా? ఇగో ఇట్లాంటి అంశాల మీద కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి అన్ని పర్యవేక్షణ చేసిండు, మొత్తానికి అన్ని చూస్తూ ఉన్నాడు. ఇక బయటకు వచ్చిండు, ప్రజల ఆవేదనను చూసి రేవంత్ రెడ్డి అతి ఉత్సాహాన్ని చూసి కేసీఆర్ బయటకు వచ్చిండు. నిన్న కొన్ని మాటలు మాట్లాడిండు, దానికి రేవంత్ రెడ్డికి మొత్తం భయం పుచ్చుకున్నది. మరి రాష్ట్రంలో ఏం జరగబోతుందో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డికి అయితే ఏర్పడ్డది. ఇక ఇప్పటి నుండి కొత్త ముఖ్యమంత్రి కనబడతాడు మనకు. కేసీఆర్ బయటకు వచ్చినాడు కదా, కొత్త ముఖ్యమంత్రి మనకు కనబడతాడు. ఇక ఇక్కడ భూమి పూజ నిర్మిస్తుండు, భూమి పూజ చేస్తా ఉన్నాడు. మరి ఈ భూమి పూజ చాలా వరకు కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అసలు పనులన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. రేవంత్ రెడ్డి పని పూర్తి చేసిండు, ఇది ప్రారంభించిండు, ఇది పూర్తయిందన్న పని ఎక్కడైనా ఉన్నదంటే ఏది లేదు, అన్ని తూతూ మంత్రమే. ఇకపోతే శాసనసభకు రండి తేల్చుకుందాం. ఇగో గెలవనోడు గెలవని వ్యక్తి, ఇగో ఎక్కడున్నా గెలుపు గెలిపే. ప్రజల్లో గెలవాల్సినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంతసేపు కేసీఆర్ను శాసనసభకు రా, నువ్వు వచ్చి మాట్లాడు, నువ్వు మాట్లాడితేనే మాకు అర్థమవుతుంది, ప్రతిపక్షంలో ఉన్నావు, నువ్వు మాట్లాడిన మాటలు బట్టి మేము పాలన చేస్తాం, నీకు తెలియదా ప్రజలకు ఏం పాలన అందించాలో, ప్రజలకు ఎట్లాంటి పాలన అందించాలి, ప్రజలకు ఏ సేవ చేయాలనేది తెలియకుండానే ముఖ్యమంత్రి హోదాలకు వచ్చినావా మరి? ఏమన్నంటే శాసనసభకు రా, శాసనసభకు వస్తే అక్కడ తేల్చుకుందాం. ఏంది తేల్చుకునేది? కొట్లాడతావా శాసనసభలో? కేసీఆర్ మీదకి ఫైట్ పోతావా మరి? ప్రజల్లో తేల్చుకో, ప్రజలు నిన్ను ఏమంటుర్రో నువ్వు ఒకసారి విను, ప్రజల్లోకి వెళ్తే నీకు అర్థమైపోతుంది. ప్రజలు మరి రేవంత్ రెడ్డి పాలన గురించి, కాంగ్రెస్ పాలన గురించి ఏమనుకుంటుర్రు అనేది నువ్వు ప్రజల్లోకి పోతే నీకు అర్థమవుతుంది. నువ్వు ప్రజల్లోకి పోకుండా కేసీఆర్ను శాసనసభకు రా, శాసనసభకు వచ్చి మాట్లాడు, మాట్లాడితే తేల్చుకుందాం, ఏదన్నా ఉంటే అక్కడ మాట్లాడుకుందాం. ఏం మాట్లాడుకుంటావు? నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకునే విషయం ఏదన్నా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలనేది కావాలి. కానీ అక్కడికి రా ఇక్కడికి రా, ఈడ మాట్లాడుకుందాం, ఆడ చర్చలు పెట్టుకుందాం, ఇదేంది కథ? బలంగా కొట్టడం కాదు, ముందు సరిగ్గా నిలబడండి. బలంగా కొట్టడం కాదట, ముందు సరిగ్గా నిలబడండి అంటూ కేసీఆర్కు కౌంటర్ ఇస్తుండు రేవంత్ రెడ్డి. మరి నువ్వు సక్కంగా నిలబడి ఏం చేసినావు? నా సక్కంగా నిలబడి కేసీఆర్ పది సంవత్సరాలు పాలించిండు రాష్ట్రాన్ని, కే పది సంవత్సరాలు బ్రహ్మాండంగా తీర్చిదిద్దిండు. మరి నువ్వు ఒక్క వన్ మంత్లోనే ఆగమైపోయినావు, ఒక్క నెలలోనే ఆగమైపోయినావు. వంద రోజులు వంద రోజుల్లో హామీలన్నీ పూర్తి చేస్తామని చెప్పినావు, వంద రోజులు పోయినాయి, నాలుగు వందల ఇరవై రోజులు అయినాయి. వంద ఎక్కడ బాయ్, నాలుగు వందల ఇరవై రోజులు ఎక్కడ బాయ్? మరి నీ గురించి ఏం మాట్లాడాలి? సక్కంగా నిలబడని కేసీఆర్ని అంటున్నావు. అట్లాంటి కేసీఆరే పది సంవత్సరాలు పాలించుడు, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం బ్రహ్మాండంగా నడిచిపోయింది. ఎన్ని ప్రాజెక్టులు అయినాయి, ఎన్ని ఎంత అభివృద్ధి చెందింది, మెడికల్ కాలేజీలు, ప్రాజెక్టులు, గురుకులాలు, ఇట్లా చూసుకుంటే దేశంలోనే గురుకులాలు ఎక్కువగా వెయ్యికి పైగా తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన కేసీఆర్.
తెలంగాణ రాష్ట్రంలో. మరి ఈ రకంగా ముందుకు పోతున్నటువంటి రాష్ట్రాన్ని పట్టుకొని నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీకు లేక లేక ముఖ్యమంత్రి పదవి దొరికింది, బ్రహ్మాండంగా పని చేసుకుంటావా? లేకపోతే పొద్దుగాలేసి కేసీఆర్ ఎటు పోతాండు, హరీష్ రావు ఎటు పోతుండు, కేటీఆర్ ఎటు పోతుండు, మరి వీళ్ళని ఎట్లా దొరకబట్టాలి, మరి వీళ్ళు ఏనంగొస్తుర్రు, నాకు ఎలాంటి వ్యూహంతో కప్పిబుచ్చబోతున్నారు, నా మీద ఎట్లాంటి ప్రయోగాలు చేయబోతున్నారు, ఇట్లాంటి ఆలోచనలతోని పోతావా రేవంత్ రెడ్డి? ఇకపోతే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది మీరే. ఇక బారాస అధినేత కేసీఆర్ పైన సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తుతుండు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది మీరే అంటుండు. ఎవరు చేసిర్రా ఆ రాష్ట్రాన్ని అప్పుల పాలు? కేసీఆర్ చేసినాడు అప్పుల పాలు? అప్పుల పాలు చేసిండు, అయ్యో ఆగమైపోయారు జనాభా మొత్తం, రాష్ట్ర ప్రజలంతా ఆగమైపోయారు అన్న విషయం ఎక్కడ కూడా వినవల్లే. బ్రహ్మాండంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు. ఇవాళ పోల్ నిర్వహిస్తే కాంగ్రెస్కు తిట్టరా అని తిట్లు వచ్చేసినాయి. ఓటింగ్ లేదు, మన్ను లేదు, మసనం లేదు. కేసీఆర్కు బ్రహ్మాండమైన ఓటింగు, బీఆర్ఎస్కు బ్రహ్మాండమైన ఓటింగ్ పడ్డది. మరి ఎక్కడ పోయింది పాలన? ఇదేనా పాలన? దుర్భరమైనటువంటి పాలన. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక బారాస అధినేత కేసీఆర్ పైన రేవంత్ రెడ్డి నువ్వు ధ్వజమెత్తుతావు, నువ్వు అడ్డగోలుగా మాట్లాడుతావు, నీ ఇష్టమున్న మాటలు మాట్లాడుతావు, నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావు, ఒట్లేస్తావు, తిట్లేస్తావు, ఆ పేగులు తీసి మెడలేసుకుంటా అంటావు, లాగులో తొండలు తొడిగిస్తా అంటావు, నీ ఇష్టమున్నట్టు మాట్లాడతావు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడాల్సినటువంటి మాటలు ఒక్కటి కూడా లేవు. ఏమున్నా బాయలకాడికి పోయేటోళ్ళు, కూలి పని పోయేటోళ్ళు మాట్లాడినటువంటి మాటలే తప్ప మరి ముఖ్యమంత్రి హోదాలో ఉండేటువంటి మాటలు మాట్లాడవయ్యా అంటే మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి పద్నాలుగు నెలలకే రాష్ట్ర పరిస్థితి దిగజారిందా? కొడితే బలంగా కొడతా అన్నంటూ కొడతానంటారా? కేసీఆర్ బలంగా కొట్టడం కాదు, ముందు సరిగ్గా నిలబడండి, సరిగ్గా నిలబడండి. ఈ పదము ఒకసారి ప్రజల్లోకి వచ్చి మాట్లాడు, అర్థమవుతుంది. కేసీఆర్ను సరిగ్గా నిలబడు, బలంగా నిలబడు అనేటువంటి పదం ప్రజల్లోకి వచ్చి మాట్లాడితే అర్థమవుతుంది. ఇకపోతే కేసీఆర్ బలంగా కొట్టడం కాదు, సరిగ్గా నిలబడంటట. పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో మీకు రాష్ట్రాన్ని అప్పగిస్తే ఇక దిగిపోయే ముందు ఏడు లక్షల కోట్ల అప్పులు మిగిల్చారు. రైతు బంధు మీరు పదేళ్లలో పద్దెనిమిది వేల కోట్లు ఇస్తే అందులో కోట్లే రైతు బడ్డ రైతు బంధు గురించా? ఇక్కడ చూడుర్రి, రైతు బంధుకు మీరు పదేళ్లలో పద్దెనిమిది వేల కోట్లు ఇస్తేనట అందులో మితికే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పోయాయి. మీరు నికరంగా ఇచ్చింది మూడు వేల కోట్లే. రైతు బిడ్డగా నేను సరిగ్గా అరవై రోజుల్లో ఇరవై ఐదు వందల ఇరవై ఐదు పాయింట్ యాభై లక్షల మందికి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేశా. రైతు బంధు గురించి మాట్లాడాయా రేవంత్ రెడ్డి అంటే రుణమాఫీ గురించి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిందట. ఎవరికన్నా రుణమాఫీ అయిందా? రాష్ట్రంలో ఈ గ్రామంలో పూర్తిగా రుణమాఫీ అయిందన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మరి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అంటే ఎట్లా చేసిండు రేవంత్ రెడ్డి? రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై వేల పైచిలుకు ముప్పై ఐదు వేల పైచిలుకు కోట్లు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే అందరికీ రుణమాఫీ పూర్తయిపోతుంది అనేటువంటి ప్రకటన చేసిరు ఫస్ట్. తర్వాత ఇంత ఇంత పదిహేడు వేల కోట్లకే వచ్చేసింది కథ అంతా.
రుణమాఫీ కథ పదిహేడు వేల కోట్లకి వచ్చింది. ఇవాళ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతోని రుణమాఫీ చేసినామని చెప్తారు. మరి ఎక్కడ రుణమాఫీ అయింది? అన్నీ అబద్ధాలు, అన్ని డొంకటు ఇరుగుడు మాటలు, అంత చెత్త డూబు, ఒక్కటి కూడా సరిగా లేదు. అంత డబ్బగొట్టే ప్రయత్నాలే తప్ప ఒక్కటి కూడా సరిగా లేదు. ఇరవై ఐదు పాయింట్ యాభై లక్షల మందికి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిరట. మరి ఎవరికన్నా అయిందా? ఏ గ్రామంలో పూర్తిగా రుణమాఫీ అయింది? ఆరు వేల చొప్పున రైతు భరోసాను కూడా మార్చి ముప్పై ఒకటి లోపు బ్యాంకుల్లో జమ చేస్తాం. ఇక నువ్వు జమ చేసేదాకా వెయిట్ చేయాలి. ఇక్కడ మార్చి ముప్పై ఒకటి, జనవరి ఇరవై ఆరు తారీఖు నైటు టపా టప్ టపా టప్ అందరికీ పన్నెండు గంటల తర్వాత రుణమాఫీ అయితే రైతు భరోసా డబ్బులు పడతాయి అన్నావు. మరి ఏమైంది? మళ్ళీ మార్చి ముప్పై ఒకటి లాగా ముప్పై ఒకటి లాగా అక్కడి వరకు డెడ్ లైన్ పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? మార్చి ముప్పై ఒకటి దాకా డెడ్ లైన్ పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? మరి నీ మాయ మాటలు, నీ కల్లిబొల్లి కబుర్లు, నీ డబ్బా కొట్టే మాటలు, మరి తెలంగాణ రాష్ట్రాల్ని, రాష్ట్ర ప్రజల్ని ఇంకేం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఇక రైతు భరోసాను మార్చి ముప్పై లోపు బ్యాంకుల్లో జమ చేస్తాం. ఏ బాధ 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 బాగా అవుతుందా అప్పటిదాకా? మీరు అక్కడికి రండి, ఎక్కడికో ఆ లెక్కలన్నీ ఫిబ్రవరి ఆరు ఏడు తేదీల్లో శాసనసభలో పెడతాం, ఇక మీరు అక్కడికి రండి తేల్చుకుందాం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. షాద్ నగర్ నియోజకవర్గంలోని ఇక మొగిలి ఆ మొగిలిగిద్ద జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూట యాభైవ వార్షికోత్సవంలో మొత్తానికి శుక్రవారం ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించినటువంటి అంశం. రేవంత్ రెడ్డి మొత్తానికి షాద్ నగర్లో షాద్ నగర్ నియోజకవర్గంలోని మొగిలిగిద్ద జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు వచ్చిందట. మొత్తానికి నూట యాభైవ వార్షికోత్సవంలో శుక్రవారం ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ. ఏ మాటలు మాట్లాడిండు, ఏమేమి మాట్లాడిండు చూడురిగా. ఏ కేసీఆర్ మీరు కాలం చెల్లిన రూ రూపాయలు వెయ్యి నోటు. కేసీఆర్ అనేటోడట కాలం చెల్లినటువంటి వెయ్యి రూపాయల నోటు లాంటి వ్యక్తి అట. రేవంత్ రెడ్డి తాజాగా తలతల మెరుస్తున్నటువంటి వెయ్యి రూపాయల నోటు లెక్క. మరి రేవంత్ రెడ్డి తాజాగా తలతల తల మెరుస్తున్నటువంటి వెయ్యి రూపాయలు, మరి ఏం చేసింది ఈ తలతల మెరిసే వెయ్యి రూపాయలు? ఎవరికి లాభం చేకూరింది? ఎందుకు ఈ మాటలు? ఇకపోతే వెయ్యి నోటు, గతంలో ఆ నోటుకు చాలా విలువ ఉండేది. ఇప్పుడు ఆ నోటు అంటే జైలుకు పంపుతున్నారు. ఫామ్ హౌస్లో ఉండి మీకు ప్రజలతో బంధం పెరిగిపో పోయినట్లుంది. జీవన మొత్తానికి జనజీవన స్రవంతిలోకి రండి. ఫామ్ హౌస్లో ఉండి ప్రజలతోని బంధం ఎక్కువ పెరిగిపోయిందట. ఏ బయట తిరిగితే బంధం ఎక్కువ పెరుగుతుందా, ఫామ్ హౌస్లో ఉంటే బంధం ఎక్కువ పెరుగుతుందా? మరి ఈ మాటలేంది? నీకు ముఖ్యమంత్రి హోదా మంచిగా బ్రహ్మాండ. జస్ట్ కేసీఆర్ మామూలుగా ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్యేకి అంత ఫాలోయింగ్ అంత బలం పెరిగిందంటే మరి నువ్వు సీఎం, రాష్ట్రానికే నువ్వు ముఖ్యమంత్రివి, మరి నీకెంత బలం పెరగాలి?
మరి కేసీఆర్ని పట్టుకొని నువ్వు ఆ మాట అనాల్సిందేనా? నీకు బలం పెరిగింది, ఫామ్ హౌస్లో ప్రజలతో బంధం ఎక్కువ ఏర్పడింది, మరి నీకెందుకు ఏర్పడతలేదు? నువ్వు ఏర్పరచుకో. నీకు ఏకంగా నువ్వు కేసీఆర్ అనేటోడు మామూలుగా ఒక ముఖ్యమంత్రి కాదు, ఒక ఎమ్మెల్యే, సాదా సీదా ఎమ్మెల్యే. నువ్వు ఏకంగా రాష్ట్రాన్ని శాసించేటువంటి ముఖ్యమంత్రివి, మరి నీకుండాలి బలం ఇంకా ఎక్కువ. మరి కేసీఆర్కే బలం పెరిగిందని ఎట్లా మాట్లాడుతున్నావు? ఏ గాంధీనే గౌరవించిన వారు గద్దర్ను గౌరవిస్తారా? గాంధీనే గౌరవించని వారు గాంధీనే గౌరవించని వారు గద్దర్ను గౌరవిస్తారా? మీ పార్టీ కార్యాలయం ఉన్న ప్రాంతానికి ఆయన పేరు పెడతా. ఇక భాజపాపై పరోక్షంగా విరుచుకపడిన సీఎం రేవంత్ రెడ్డి, భాజపాల మీద కూడా విరుచుకపడ్డాడట రేవంత్ రెడ్డి సారు. భాజపాల మీద విరుచుకపడతాడు, అందరి మీద విరుచుకపడతాడు. ఇంకెందుకు మొగిలిగిద్ద ఆ జెడ్పిహెచ్ఎస్ ఆవరణలో పాఠశాలకు సంబంధించి పత్రికల్లో వచ్చినటువంటి కథనాలతో ఏర్పాటు చేసిన స్లా స్టాల్ను పరిశీలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి పాఠశాల గురించి ఇక వివరిస్తున్నటువంటి ఆచార్య హరగోపాల్ చిత్రంలో దండారాం, ఆ కోదండారాం ఉన్నాడు, అట్లాగే మహేందర్ రెడ్డి కూడా ఉన్నారు, తదితరులు ఉన్నారు. మొత్తానికి చూడురిగో ఇది కథ. భరోసా, రైతు భరోసా ఇవ్వలేదంటూ కేసీఆర్ చేసిన విమర్శలపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఫామ్ హౌస్లో కూర్చొని మాటలు చెప్పడం కాదని దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి చర్చించాలని సవాల్ విసిరారు. ఎందుకయా సవాల్ విసురుడు? దమ్ముంటే అసెంబ్లీకి రా. అసెంబ్లీలో ఏం చేస్తావు? అసెంబ్లీలో కేసీఆర్ మాట్లాడే మాటలు విని అబ్బా ఇక్కడ తప్పు ఉన్నది, ఇది సవరించుకోవాలి, ఇక్కడ రైట్ ఉంది, ఇక్కడ సవర్ చేయాలి, ఇట్లాంటి ఆలోచన చేస్తావా? కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఫామ్ హౌస్లో ఉంటేనే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా రాష్ట్ర ప్రజలు కూడా ఫామ్ హౌస్ పాలనే బాగుందని ఓటింగ్ చేసిర్రు. మళ్ళీ నువ్వు బయటకు రా, ప్రజల్లో జనజీవనంలోకి రా, వస్తే జనజీవంలో తేల్చుకుందాం, పరిస్థితి ఎట్లా ఉన్నదనేది తేల్చుకుందాం, ఎవరు గొప్ప అనేది తేల్చుకుందాం. ఇవి ఆ మాటలు. ఇకపోతే ముందు మీ కుమారుడిని వెళ్ళమ మేనల్లుడిని కంట్రోల్లో పెట్టుకోండి అని అన్నారు. ఇక టిక్ టాక్ సర్వేలో సీఎం రేవంత్ రెడ్డి కంటే తనకే ఎక్కువ లైకులు వచ్చాయంటూ కేసీఆర్ మొత్తానికి కార్యకర్తలకు కార్యకర్తలు కార్యకర్తలతో చెప్పుకుంటున్నారు. గతంలో టిక్ టాక్ సర్వేలో ఇక సల్మాన్ ఖాన్ కంటే రాఖీ రవంత్కు రాఖీ సావంత్కు ఎక్కువ లైకులు వచ్చాయి. రాఖీ సావంత్ మరి సల్మాన్ కంటే ఎక్కువ ఉంటే ఇక సరిపోద్దా, వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో విజయం సాధిద్దామని వ్యాఖ్యానించారు. టిక్ టాక్లో అక్కడ ఇక్కడ వచ్చిన ఓటింగ్ ఆదాయా, జెడ్పీటీసీ ఎంపీటీసీలో ఎట్లొస్తామో చూద్దామంటుండు. చూడరిగా ప్రజలు కేసీఆర్ను నమ్మి బలంగా ఓట్లేస్తారా? మరి కేసీఆర్ పాలన జస్ట్ ఆ పోలింగ్ వరకైనా ఉంటుందా? మరి నిజంగానే పోలింగ్ కాకుండా ఆ నిజంగానే ఓటింగ్ పర్పస్లో కూడా ఉండబోతుందా అనేది చూడాలి. ఇంకా మరి రాష్ట్రంలో ఆ పోలింగ్ పెడితే మాత్రం కేటీఆర్కు మన కేసీఆర్కి అయితే ఓటింగ్ శాతం బాగానే పడ్డది. రేవంత్ రెడ్డి పాలన దరిద్రంగా ఉందని చెప్పారు. మరి వాళ్ళ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి దానికి సంబంధించిన విషయంలో మరి కేటీ కేసీఆర్కు ఓటింగ్ ఎట్లా పడబోతుంది, మరి బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు ఎట్లా పడబోతున్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ సీట్లు ఎన్ని రాబోతున్నాయి అనేది అయితే చూడాలి. ఇక.
ఇక విద్యను కార్పొరేట్ విద్యను కార్పొరేట్ కార్పొరేటీకరించడానికి నేను వ్యతిరేకం. ఇక మట్టిలో మాణిక్యాలను ప్రోత్సహించండి. ఇక సింగపూర్ స్టాన్ స్టాన్ఫర్డ్ వర్సిటీలో ఒప్పందం. సింగపూర్ స్టాన్ఫర్డ్ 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 వర్సిటీలో ఒప్పందం అట. మట్టిలో మాణిక్యాలను ప్రోత్సహించండి. ఈ మట్టిలో మాణిక్యాలను ప్రోత్సహించుడు అవి ఇవి ప్రోత్సహించడం కాదు. ఇక రైతుల బాధ అయితే ఫస్ట్ తెలుసుకో. రేవంత్ రెడ్డి సారు, నువ్వు చెవుల్లో పువ్వులు పెట్టడం, ప్రజల్ని మోసం చేయడం, రైతుల్ని మోసం చేయడం, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను మోసం చేయడం నీకు కొత్త ఏం కాదు. నువ్వు ఓటుకు నోటు కేసులో ఇరుక్కపోయినటువంటి వ్యక్తివి. మళ్ళా నువ్వు ప్రజల్లోకి వచ్చినావు. ప్రజల్లోకి వచ్చి ప్రజల బాధలను, ప్రజల కష్టాలను చూసి ప్రజలకు న్యాయం చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి నువ్వు ఏకంగా ప్రజల చెవులో పువ్వులు పెట్టి ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. అన్ని వర్గాలు కూడా నీ మీద వ్యతిరేకత, నీ మీద దుమ్ము జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. నువ్వు తక్షణమే రాష్ట్ర ప్రజలకు కావలసినటువంటి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. నువ్వు ఫస్టే మాట తప్పినవు. ఇస్తా అన్న ఆరు హామీలు అమలు చేయలే, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయలే. నువ్వు మాట తప్పినావు. ముమ్మాటికి అవి నెరవేర్చిన తర్వాతనే రాష్ట్ర ప్రజల్ని రాష్ట్ర ప్రజల్ని జై కొడతారు. నువ్వు మాట ఆ నెరవేర్చుకున్న తర్వాతనే అప్పుడు కేసీఆర్ గురించి మాట్లాడు. కేసీఆర్ పాలన గురించి, కేసీఆర్ బీఆర్ఎస్ పాలన గురించి నువ్వు మాట్లాడాలంటే ఫస్ట్ నువ్వు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేసి తీరు. అమలు చేసినాక కేసీఆర్ పాలన గురించి మాట్లాడు.